కురుక్షేత్రంలో కౌరవ సైన్యానికి పాండవుల సైన్యానికి భోజనం తయారు చేసే విధానాన్ని ఉడిపి రాజు తీసుకున్నాడు. మొదటి రోజు కౌరవులకు పాండవులకు జరిగిన యుద్ధంలో పాండవులదే పై చేయి అయింది. ఉడిపి రాజు తయారు చేసిన ఆహారం అక్కడ ఉన్న కౌరవులు పాండవుల సైన్యానికి అందరికీ కరెక్ట్గా సరిపోను ఎలా తయారు చేయగలిగారు అని అందరికీ సందేహం వచ్చింది. కానీ యాదృచ్ఛికంగా జరిగి ఉంటుంది అని అందరూ అనుకున్నారు. యుద్ధంలో భీష్ముడు అర్జునుడు హోరాహోరీగా పోరాటం జరుగుతుంది. వీరి యొక్క యుద్ధాన్ని పైన ఉండే దేవతలు కూడా చూస్తున్నారు. అర్జునుడికి గెలుస్తాడా, భీష్ముడు గెలుస్తాడు అని చూస్తూ ఉన్నారు. భీముడు చంపడానికి 10,000 ఏనుగుల సైన్యంతో దుర్యోధనుడు సైన్యం భీముడు మీదికి యుద్ధానికి వస్తుంది. తనని చుట్టుముట్టిన ఆ ఏనుగుల సైన్యాన్ని భీముడు ఒక్కొక్కటిగా చంపుతున్నాడు. ఇలా రెండో రోజు యుద్ధం కూడా ముగిసింది. సాయంత్రం అయింది, చీకటి పడింది. అందరి సైన్యాలు తమ గూడారాలకు వెళ్లారు, ఆహారాన్ని తింటున్నారు. మరల మరణించిన వారి సైన్యం తప్ప మిగిలిన వాళ్లు అందరికీ సరిపోను ఆహారం మళ్లీ అలానే తయారు చేయగలిగారు. భీష్ముడు గరుడ వ్యూహం పన్నాడు. దానికి వ్యతిరేకంగా పాండవులు అర్ధ చంద్రకార వ్యూహాన్ని పన్నారు. చుట్టూ 10,000 సైన్యం చుట్టుముట్టింది. అర్జునుడు ఆకాశం పైకి బాణం వేసి మంత్రం జపించాడు. అవి లక్షల బాణాలే కిందికి దిగివచ్చి ఆ సైన్యాన్ని చంపేశాయి. ఈ రోజు కూడా మరణించిన వాళ్లు తప్ప మిగిలిన వాళ్లకి ఆహారం కరెక్ట్గా సరిపోయింది. అలా కరెక్ట్గా ఎలా వండగలుగుతున్నారు అనే సందేహం అందరిలో అలానే ఉండిపోయింది. నాలుగవ రోజు యుద్ధం మొదలైంది. భీముడిపైన అత్యంత వేగంగా ఒక బల్లం వచ్చి తన గుండెకు తగిలింది. అప్పుడు భీముడు స్పృహ కోల్పోయాడు. బల్లాన్ని విసిరింది దుర్యోధనుడే. అప్పుడే అత్యంత వేగంగా ఒక రథం భీముడి దగ్గరికి వచ్చింది. ఎవరిది అని దుర్యోధనుడు భీముడు దగ్గరికి రాకముందే అభిమన్యుడు తన రథంలో భీముని వేసుకుని అక్కడ నుండి వెళ్లిపోయాడు. మార్గం మధ్యలోనే భీముడికి స్పృహం వచ్చి గుర్రం మీద నుంచి దిగి అలా స్పృహ కోల్పోవడం అవమానంగా భావించి మళ్లీ యుద్ధరంగంలోకి వెళ్లి కౌరవులు 8 మంది తమ్ముళ్ళు అని చంపేశాడు. ఈ విధంగా నాలుగవ రోజు యుద్ధం కూడా ముగిసింది. మరల ఉడిపి వాళ్ళ వండిన ఆహారం కరెక్టుగా అలానే సరిపోయింది. మనకి ఇక్కడ రెండు సందేహాలు కలిగాయి. అవి ఏమిటి అంటే, ఉడిపి వాళ్ళు వండిన ఆహారం కరెక్ట్గా ఎలా సరిపోతుంది? రెండవది, 4 రోజులు జరిగిన యజ్ఞంలో కర్ణుడు ఎందుకు లేడు? మొదటిగా ఉడిపే వాళ్ళు వండిన ఆహారం కరెక్ట్గా ఎలా సరిపోతుంది అని సైన్యం వాళ్ల దగ్గరికి వచ్చి అడిగారు. అప్పుడు వాళ్ళు, ఒకరోజు మేము శ్రీకృష్ణ పరమాత్మ అని ఎంతమందికి ఆహారం తయారు చేయాలో అర్థం కావట్లేదు అని అడిగినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ సమాధానంగా, ప్రతిరోజు రాత్రి మీరంతా భోజనం చేసి వెళ్లిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు మా దగ్గరికి వస్తాడు. తనకెంతో ఇష్టమైనటువంటి వేరుశనగలు వేయించి ఇస్తాము, అవి తింటాడు.
ఆ వేయించిన గుండ్లు శ్రీకృష్ణ పరమాత్మ కొన్ని పాత్రలో మిగిలించి వెళ్తారు. ఆ వేరుశనగ గుండ్లు ఎన్నైతే మిగిల్చి ఉంటాయో వాటి సంఖ్యని 1000 గుణించి ఎంత లెక్క వస్తి మేము అంతమందికే ఆహారం తయారు చేస్తాము, ఆహారం కరెక్టుగా సరిపోతుంది. ఇది అంతా శ్రీకృష్ణ పరమాత్మ లీల అని సమాధానం ఇచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.